ఇక మన పేపర్ ప్రజా వెలుగు దినపత్రిక. మేడిగడ్డ పూర్తి వివరాలు ఇవ్వండి, ఇది మనం చెప్పిన విషయం, ఓకేనా? ఇక చూడరు ఎంత మంచిగా ఉన్నది పేపరు, చూస్తూనే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది చూడుర్రి. ఏ ప్రధాన పత్రికలు అక్కరకు రావు మీకు. ఇగో ప్రాజెక్టులు, బడ్జెట్, ఖర్చులపై నివేదిక చేయండి. నీటిపారుదల రంగంపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హాజరైన ఉత్తమ ఇంజనీర్లు. యాసంగి సాగుకు నీటి లభ్యతపై చర్చించిన సీఎం. శాఖపై శ్వేతపత్రం విడుదలకు వివరాలు ఇవ్వాలనే ఆదేశం. నారాయణపూర్ నుంచి నీటి కోరేందుకు కర్ణాటకకు బృందం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుతోనూ అందరితోని పూర్తి స్థాయిలో కూడా ఆ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్న రేవంత్ అంటూ కూడా మీరు చూసిన పరిస్థితి. తెలంగాణలో 11 మంది ఐఏఎస్ల బదిలీ అంటే ఎంత అద్భుతంగా రాసుకొచ్చిన చూడు. త్వరలో మంత్రివర్గ విస్తరణ అంటూ కూడా మరో అంశం. దాంతోపాటు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, రెండు ఒకటే అంటూ సిద్దిపేటలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అందరు కలిసి పొన్నం ప్రభాకరు, శ్రీధర్ బాబు అందరు కలిసి సిద్దిపేట అడ్డాలో హరీష్ రావును గద్దె దించేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మొట్టమొదటిసారిగా వీళ్ళ ఫోకస్ అంతా సిద్దిపేట. సిద్దిపేటలో రాజకీయ ఉనికి లేకుండా హరీష్ రావుకు చేయాలని కాంగ్రెస్ మంచి క్లారిటీ వ్యూహంతో పోతున్నది. రఘురామ రాజన్తో సీఎం భేటీ అంటూ కూడా మరో అంశాన్ని కూడా రాసుకొచ్చిన. ఇగో మరో 1890 పోస్టులు స్టాఫ్ నర్సులకు సంబంధించి. ఇక తండ్రి దహన సంస్కారాలు అడ్డుకున్న కొడుకు అప్పులోళ్ళు అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు ఆ డ్రగ్స్ కు ప్రత్యేక టెస్ట్ కిట్లు అంటూ కూడా మరో అంశాన్ని చూసాం. ఇక సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇల్లులు అంటూ కూడా ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి కూడా మనం చూసాం. సో మొత్తానికి ప్రజా వెలుగు దినపత్రిక చూడండి ప్రజలారా, ఎంత మంచిగా రాసుకొచ్చినాం. జర్నలిజం విలువలను పాటించేది నా పత్రిక. ఇక ఇంతకంటే అద్భుతంగా మనం మస్తు రాసుకోవాలంటే ఒకసారి చూడరు. ఇక ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ YRTV Telugu news channel ఉంది కదా, YRTV Telugu news ఛానల్ను మీరు ఎట్టి పరిస్థితులలో 600 అయినా 100 101 అయినా ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి ఏంటంటే మీరు చూస్తున్న లైవ్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇగో ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, మీరు ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రజలారా. నేను ఏం చెప్తున్నానంటే ఒకటే చిన్న అంశమే చెప్తా, పెద్దగా ఏం చెప్పా. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న ప్రధానమైన అంశం ఏదైతే ఉందో ఇగో ఇక్కడ చూడుర్రి. మీరు చేయాల్సింది ఒకటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలలో చాలా వరకు కూడా చాలా ఛానళ్ళు చూసి ఉంటారు, చూస్తూనే ఉంటారు. కానీ ఇగో YRTV ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేసుకోర్రి, దాంతో పాటు షేర్ చేయర్రి. ఇగో ఇది చాలా ఇంపార్టెంట్ ఈ మూడు. ఎందుకు అంటే రాష్ట్ర రాజకీయాలలో మనం చెప్పే విషయాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి మీరే ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, పూర్తిగా కూడా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నదో ప్రతి విషయాన్ని కూడా అందరికీ చెప్పే ప్రయత్నం అయితే.